చిరునవ్వులు చిరుగురించే సేవా కార్యక్రమం. దివ్యాంగుల కోసం ముందుకు వచ్చిన మరొక మంచి మనిషి. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో కొనసాగుతున్న మేము సైతం అనే అనుసంధాన కార్యక్రమం రోజుకో మంచి గుండెని తాకుతూ మానవత్వాన్ని చాటిస్తోంది. ఈ కార్యక్రమం ద్వారా అనేక దివ్యాంగులు, వృద్ధులు, నిరుపేద కుటుంబాలు తమ దైనందిన అవసరాల కోసం పోరాడుతున్న గమనిస్తూ వారికి ఒక నెలకు సరిపడే నిత్యావసర సరుకులు అందిస్తూ వస్తున్నారు. ఈ గొప్ప కార్యక్రమాన్ని గమనించిన మార్కాపురం వాస్తవ్యులు శ్రీ పత్తి కృష్ణ గారు మనవంతు మేము కూడా చేయాలి అనే స్ఫూర్తితో ప్రతి నెల ఓ కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేస్తామని ముందుకొచ్చారు. ఈ నిర్ణయం వెనుక ఉన్న మానవతా తత్వం నిజంగా ప్రశంసనీయం. ఈ క్రమంలో జూన్ 2025లో కూడా పత్తి కృష్ణ గారి సహకారంతో ఒక నిరుపేద కుటుంబానికి అవసరమైన సరుకులను సమితి సభ్యులు అందజేశారు. అందులో ప్రత్యేకత ఏమిటంటే, ఈ నెల పొదిలి పోలీస్ స్టేషన్ పక్కన నివసిస్తున్న మానసిక దివ్యాంగుడు అన్వేష్ పాల్ అనే చిన్నారిని గుర్తించి ఆయన కుటుంబానికి ఈ సేవను అందించారు. అన్వేష్ పాల్ ప్రస్తుతం బదుర్లా పాఠశాలలో చదువుకుంటున్నాడు. చిన్న వయసులోనే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్న ఈ బాబును ఆదుకోవడం సమితి సభ్యుల గుండె చలించేసిన ఘట్టం. అన్వేష్ కుటుంబం జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలను గమనించి వారిని ఆదుకోవడానికి ముందుకు వచ్చిన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యుల పట్ల ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అందించిన సరుకులతో ఆనందంతో కళ్ళు మరిగిన అన్వేష్ తల్లిదండ్రులు ఇలాంటి మానవతా గుణాలు నేటి సమాజానికి ఎంతో అవసరం అంటూ తమ భావోద్వేగాలను వ్యక్తం చేశారు.
నమస్కారం అండి.
నమస్కారం.
అబ్బాయి పేరేం పేరు?
అబ్బాయి పేరా? అనోష్ పాల్.
అనోష్ పాలా?
అన్వేష్ పాల్.
అన్వేష్ పాల్. ఎన్ని చదువుతున్నాడు?
మీ అబ్బాయా? 4.
నాలుగు తర్వాత. తనకి సమస్య ఏంటి?
అబ్బాయికి మైండ్ సరిలేదు.
మైండ్ సెట్ లేదా?
అబ్బాయి పోతా పోతా నడుస్తా పడిపోతుంటాడు.
పడిపోతున్నాడు, ఇంకా పట్టుకొని ఉండాలి మనం.
పట్టుకొని ఉండాలి. అబ్బాయి పరిస్థితి ఏం బాగలేదు.
ఓకే, మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది?
నా కుటుంబ పరిస్థితి ఏంటంటే, మా ఆయన బాగా తాగుబోతు, ఇంట్లో పట్టించుకోడు. అది ఇంక నేనే ఏదో పనికి పోయి అబ్బాయిని చదివించుకుంటున్నాను బయట స్కూల్లో.
బయట స్కూల్లో.
బయట స్కూల్లో అబ్బాయిని చదివించుకుంటున్నాను.
ఓకే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనం ఈ దివ్యాంగుడికి ఈరోజు మనం సరుకులు అందిస్తాము.